వరంగల్ నగరంలో ఓ అభివృద్ధి కార్యక్రమానికి భూమి పూజ చేసిన వేళ మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు కలకలం సృష్టించాయి. కృష్ణా కాలనీ బాలికల జూనియర్ కళాశాల భవన నిర్మాణానికి అరబిందో ఫార్మా కంపెనీ కార్పొరేట్ సామాజిక బాధ్యత సిఎస్ఆర్ కింద నాలుగున్నర కోట్ల రూపాయలతో కళాశాల భవనం నిర్మించేందుకు ముందుకు వచ్చిందని మంత్రి తెలిపారు. ఈ సందర్భంలోనే మంత్రులు కొన్ని కంపెనీలకు సంబంధించిన క్లియరెన్స్ ఇచ్చేందుకు డబ్బులు తీసుకుంటే తాము మాత్రం భిన్నంగా సామాజిక బాధ్యతగా కళాశాల, పాఠశాల నిర్మించాలని కంపెనీ ప్రతినిధులను కోరినట్లు కొండా సురేఖ చెప్పడం వివాదాస్పదమయ్యింది. మరోవైపు తన వ్యాఖ్యలను వక్రీకరించడం సహేతుకం కాదని మంత్రి వివరణ ఇచ్చారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలోని మంత్రులను ఉద్దేశించి తాను వ్యాఖ్యలు చేశానన్నారు. ఏ పనికైనా అప్పటి మంత్రులు డబ్బులు తీసుకునేవారని వ్యాఖ్యానించానని, అప్పటి మంత్రులను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలను వక్రీకరిస్తున్నారని మంత్రి వెల్లడించారు.
నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే నా దృష్టికి మరి ఈ కార్య ఈ కాలేజ్ కట్టాలి అనేది వచ్చింది. మరి మాకు అప్పుడు ఫండ్స్ కొరత చాలా ఉండేది, చాలా తక్కువ అమౌంట్స్ మనకు వచ్చేవి. ఇంత పెద్ద కన్స్ట్రక్షన్ చేయాలంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఈ కాలేజ్ అనేది నేను ఒక ఫారెస్ట్ మినిస్టర్గా ఉన్నాను కాబట్టి నా దగ్గరికి కొన్ని కంపెనీలవి క్లియరెన్స్ కోసం అని చెప్పి ఫైల్స్ వస్తూ ఉంటాయి. మామూలుగా మంత్రులు అట్లాంటి ఫైల్స్ వచ్చినప్పుడు డబ్బులు తీసుకొని క్లియరెన్స్లు ఇస్తూ ఉంటారు. నేనన్నా మాకు ఒక నయా పైసా మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు, మీరు సమాజ సేవ చేయండి, మా స్కూల్ ఒకటి డెవలప్ చేయండి, మా పేరు మీద అది మీ పేరు గుర్తుండిపోతుంది అని చెప్పినప్పుడు వాళ్ళు మేము పై వాళ్ళతో మాట్లాడాలి మేడం, మా చేతుల్లో లేదు అని సదానంద రెడ్డి గారు చెప్పి వాళ్ళ హయ్యర్ వాళ్ళ సీఈఓ వాళ్ళు ఉంటారు, ఆ కంపెనీకి చెందినటువంటి ఓనర్స్ తోటి మాట్లాడి డెసిషన్ తీసుకుంటామని ఒక మూడు నాలుగు సార్లు వాళ్ళు రావడము పోవడము, చివరకు వాళ్ళు ఈ నాలుగున్నర కోట్ల రూపాయలతోటి ఇది నిర్మాణం చేస్తామని వాళ్ళు ఒప్పుకున్నప్పుడు అసలు నాకు ఎంత హ్యాపీగా అనిపించిందంటే, ఇది అసలు నేను కట్టగలుగుతానా మనము అన్నప్పుడు వారు ఓకే చెప్పినప్పుడు నాకు చాలా చాలా సంతోషం వేసింది.